షర్మిల కానీ చంద్రబాబు కానీ వీళ్ళందరూ వివేకానంద రెడ్డి మర్డర్ అప్పుడు ఉన్న తెలుగుదేశమే. అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అయితే తీసుకెళ్ళి బొక్కలో దోయాలి కదా, ఎవడు ఆపాడు? ఇంకా అప్పటికి షెడ్యూల్ కూడా రాలా. అనౌన్స్ చేసిన తర్వాతన, అనౌన్స్ చేసేదాకా ఎందుకు అసలు? అయినా అనౌన్స్ చేసిన తర్వాతనైనా చక్కగా నిష్పక్షపాతం కదా, చేసేయచ్చు కదా, ఎందుకు చేయలేదు అంటే ఆ రోజున అంతా ఏం జరిగిందో తెలుసు, అప్పుడు ఉన్నటువంటి పోలీసులు తెలుసు, అప్పుడున్న చంద్రబాబు తెలుసు, అంతా తెలుసు. బట్ క్రైమ్లో ఎటు కావాలంటే అటు మలుపులు తిప్పచ్చు, క్రైమ్ సస్పెన్స్ అన్నటువంటిది చివరిదాకా సాగదీయచ్చు, రాజకీయాల్లో అది ఎటు కావాలంటే అటు వాడుకోవచ్చు. దాన్ని ఆనాడు జగన్కి వ్యతిరేకంగా వాడటం కోసం అనినే చూశారు తప్పించి, అంటే రాజకీయంగా లబ్ధి పొందాలనుకున్నారు కానీ జగన్ని అరెస్ట్ చేస్తే దెబ్బతింటాం అని భయపడ్డారు, అందుకనినే అరెస్ట్ చేయలే. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే దెబ్బతింటామని భయపడ్డారు, అందుకే అరెస్ట్ చేయలే. ఇప్పుడు షర్మిల ద్వారా పదే పదే అదే వాదన వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో.